అందరికి నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక మూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి అనేది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద బిజినెస్ వేస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద బిజినెస్ వేస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామినేషన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ లింక్లు ఉన్నాయి ఇంటర్స్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అయితే ఉన్నాయి ఇంటర్స్నల్ వెళ్ళి ఫాలో అవుతామండి సో ఇంకా మనం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం సో ఫస్ట్ మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకు వచ్చేసరికి పూర్వాషాఢ నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల వచ్చేసరికి నలుపు మించిన కాకి తొమ్మిది వన్న కాకి అలాగే తొమ్మిది వన్న నెమలి వీటి మీద సాధించింది పసింగల వచ్చేసరికి అలాగే డ్యాగ్ అనేది నెమల మీద విజించాయిస్తుంది ఇవ్వండి మనకి పూర్వాషాఢలో గెలిచేవి ఓడేవి ఈరోజు మొత్తం మనకు వచ్చేసరికి కేవలం ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది తీసుకుంటారో మనకు వచ్చేసరికి కేవలం ఒకే ఒక నక్షత్రం అనేది నడుస్తూ ఉండి ఈరోజు మొత్తం వచ్చేసరికి అది పూర్వాషాఢనే మనకి ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉండేది మనకి మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైలా తొమ్మిది వన్న కాకి పచ్చకాకి ఇవన్నీవి జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం ముసుక్కి కోడి పెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది విజయం సాయిస్తానికి ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి కనుక పడుకుంటే చాలా బాగా అయితే అండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాగ కాకిడాగ కాకి ఎరుపు మించిన గట్టి కాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి కోడి మైల ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి రెండో జాన్లో చూపులకి గెలిచేవి ఓడేవి ఈ జాములో మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి మనం వచ్చేసరికి ఏంటంటే కాకి డాగని కనుక వాడుకుంటే చూ ముసుక్కి విజయం అనేది సాగిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కానీ డాగ పింగలు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక చింతపెక్కల డాగ శుద్ధ డాగ అలాగే ప పిచుకుబోర పిచుకుబోరడాగా ఎర్రకక్క గాజుగక్క ఎర్రబొట్ల సెతువ చింతపిక్కల రసంగి డాగ ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చగాకి నెమలి నల్ల బొర కాకి నెమలి పచ్చగాకి డాగ నల్లకట్ట బ్రాసు శుద్ధ నెమలి గట్టిగాకి కాయకి నెమలి పసింగల కాకి తుమ్మిది వన్న కాకి నల్ల సవల గట్టిగాకి కాకి నల్ల కాకి ఇవన్నవి జాముల చూపులు ఓడిపోతాయి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుకు వచ్చేసరికి ఎర్రపోల కానీ డాగ పింగలు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి ఎర్రనమలి శుద్ధ డాగ కోడి రసంగి కోడి ఎర్ర ఎర్రఅ్రాసు పన్నుడాగ ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ద కాకి సేతువ నల్లగట్ట కాకి నెమలి పింగల నల్లబూట్ల సేతువ నల్ల కక్కిరాయి ఇవన్నీ జాముల చూపులు ఓడిపోతాయండి ఈ జానంలో గుర్తుపెట్టుకోండి మళ్ళీ చూస్తున్నాను మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడిగని కనుక వాడుకుంటే ఏంటంటే విజయం సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఐదో జామండి ఈ జామ అనేది మూడు ముప్పై ఆరు నుంచి ఆ ఆరింటి వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రనెమలి కానీ కాకిడాక బర్రె కానీ నెమలి డాగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక ఎర్రనెమలి పరల ఎర్రబ్రాసు డాగ నెమలి పర్ల కాకి నెమలి శుద్ధ నెమలి అలాగే పసింగల కాకి డాగ ఇవన్నీ జామలో చూపులు గెలుస్తాయి ఇంకా ఉడిపోయి చూసుకుంటే గనక కోడిపెంగల కోడిమైల మైల కోడి తెల్లమైల కోడి కోడి ఎర్రమైల గంద బొట్ల సేతువ తెల్ల కోడి చూపు రసంగి ఎర్రమైల రంగు మైల ఇవన్నీ ఈ జాన్లో చూపులు కూడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాన్లో మనము ముసుగు వచ్చేసరికి ఎర్రనెమ్మలు కానీ కాగి డాక కానీ నెమలి డాక వాడుకుంటే మనకి విజయం సాయంత్రం ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంక ఇది వచ్చేసరికి ఆ సాయంకాలం ఆరింటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగల బాగా పసింగళ కాకి వన్న కాకి కాకినామలి గట్టి కాకి సేతువ ఇవన్నీ విజయాలను చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ కోడి రసంగి కోడి మైల శుద్ధడాగ ఎర్రమైల మిరపండు డాగ ఇవన్నీ విజయాలలో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజు జాన్లో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాన్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల కానీ వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఆరో జాములో మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధగాకి నల్లకట్టు అబ్రాసు కొడి అబ్రాసు కోడి కాగిన ఇవన్నీ ఇవన్నీవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సుత్తడాగ ఎర్రపోల ఎర్రబొట్ల సేతువ అలాగే పండు డాగ ఇవన్నీవి జలు చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే కోడి కాగి కనుక మనం ముసుక్కి వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో మనకు వచ్చేసరికి అలాగే నెక్స్ట్ చెప్పబోయేది ఎనిమిదో జాము జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము అండి మనకి ఇది పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పొల్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా ఆ చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగపింగల శుద్ధ డాగ బుట్ల సేతువ కోడి డాగ అలాగే డాగ కోడి రసంగి కోడి పింగల కోడి ఎర్రమైల ఇవన్నీ వినాల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక గట్టి కాకి నెమలి నల్లగట్టు అబ్రాసు తొమ్మిది వన్నె కాకి నెమలి అబ్రాసు పచ్చకాకులు ఇవన్నీ జాములు చూపులు కోడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇదండి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము ఈ జాములో గెలిచేవి వీడియో చూసారు కదా ఈ జాములో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపోల కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈ రోజు మన కోళ్ళని తూర్పు నుంచి పడమర తీసుకుని వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అలా కాకుండా మీరు పడమర పడమర నుంచి వదులుకుంటే మనకేంటంటే మన కోళ్ళకి ఓటమి పాల్వడానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు మొత్తం నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా చెప్పాను మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేది కూడా నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివర వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ అలాగే మన వాట్సాప్ గ్రూపులు ఫేస్బుక్ అన్నింటిలోకి అయితే ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్కైతే సబ్స్క్రైబ్ అనేది చేపించండి మన మిత్రులందరి చేత అలాగే మీకు ఎలా చెప్పాను ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్